జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో మనము ఇంకా లంకపైకి యుద్ధానికి సన్నాహాలు మొదలెట్టేశారు అని చెప్పా కదా, దానికి వానర సైన్యం కూడా సిద్ధం చేసుకుంటున్నారు అని చెప్పా కదా, దాని గురించి ఇప్పుడు కంటిన్యూ చేద్దాము. ఇంకా హనుమంతుడు సీతమ్మ పంపిన వర్తమానం ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చి రాముడికి చెప్పడంతో ఇంకా రాముడు అసలు ఎనలేని అసలు సంతోషంతో నిండిపోతాడని చెప్పాను కదా. ఇంకా వాల్మీకి రామాయణం ప్రకారం అతను ఇలా వర్ణిస్తాడనమాట, వనాలు కదలాలి, పర్వతాలు కదలాలి అన్నట్లుగా అసలు వానర సైన్యాన్ని సిద్ధం చేసుకోమనేసి అన్నట్లు అందులో ఉంటుంది. ఇంకా సుగ్రీవుడు కూడా తన ఆజ్ఞతో నాలుగు దిశల నుంచి లక్షలాది మంది వానర సైనికులను కూడగట్టుకుంటాడు. దాంట్లో దాన్ని చూసిన గంధర్వులు, కిన్నెరులు కూడా అసలు చాలా అద్భుతంగా అసలు ఫీల్ అవుతారనమాట ఆ మొత్తం సంఘటనను చూసి. ఇంకా అందులో అసలు ఆ వానర సైన్యంలో కొంతమంది మహాబలశాలులు ఉంటారు. చూ వాళ్ళెవరు ఇప్పుడు చెప్తాను. నల, నీల్ అని ఇద్దరు, మన లాంగ్వేజ్లో చెప్పాలంటే వాళ్ళు వానర ఇంజనీర్స్ అనమాట. ఆ వంతెనకి వాళ్ళే ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటారు. ఇంకా అంగదుడు, అతను వచ్చి బాలిని అనే ఆవిడ కుమారుడు. ఇంకా అసలు కూడా అతను కూడా అసలు ఫుల్ అసాధారణమైన వీరుడు అనమాట. ఇంకొకరు వచ్చి మన జాంబవంతుడు. జాంబవంతుడు క్యారెక్టర్ గుర్తుంది కదా, హనుమంతుడికి తన శక్తిని గుర్తు చేసిన వ్యక్తి అతనే కదా. సో అతను కూడా అసలు మిక్కిలి మేధావి. ఇంకా Taara, రుమా అనేసి ఇద్దరు స్త్రీలు ఉంటారు. వాళ్ళు కూడా అసలు చాలా స్ట్రాంగ్ ఉమెన్, వాళ్ళు సాహస వనితలు అనమాట. అలా ఇలా కొంతమంది బల మహాబలశాలులు కూడా ఉంటారు ఈ వానర సైన్యంలో. ఇంకా రాముడు, లక్ష్మణుడు కూడా సిద్ధమైపోతారు. ఇంకా వీరందరూ దక్షిణ దిశగా ఇంకా ప్రయాణం ప్రారంభిస్తారనమాట, ఇంకా సీతమ్మ దగ్గరికి వెళ్ళడానికి, ఇంకా లంక వైపుకి. ఇంకా వాల్మీకి రామాయణం ప్రకారం ఈ ప్రయాణాన్ని ధర్మయుద్ధానికి తొలి అడుగుగా కూడా అంటారంట. ఇంకా మహా అడవులు, పర్వతాల మధ్య ప్రయాణం ఇంకా లాస్ట్ కిష్కింద నుంచి సముద్ర తీరానికి చేరిపోతుంది మొత్తం వానర సైన్యం. ఇంకా రాముడు మొదటిసారిగా ఇంకా అక్కడికి సముద్రం దగ్గరకు వచ్చేసాక సముద్ర దేవుని ప్రార్థిస్తాడు, మాకు సముద్రదేవుడా మాకు మార్గాన్ని ఇవ్వు అనేసి. కానీ సముద్రదేవుడు ఏమి స్పందించడు అనమాట రాముడి మాటలకి. రాముడికి ఫుల్ కోపం వచ్చేస్తుంది. అసలు సముద్రదేవుడు ఎందుకు స్పందించలేదు, రాముడు ఏం చేశాడు, అసలు ఇవన్నీ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.